ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఒకసారి చదువుకుందామా? సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. ఇక్కడ ఇద్దరు వ్యక్తులను మనము చూస్తూ ఉంటున్నాము. ఒకటి సోమరి, రెండవది చురుకుగా ఉన్న వ్యక్తి. మన జీవితాలలో అనేకమైన సార్లు ఇద్దరు వ్యక్తులను మనం ఎదుర్కొంటూ వస్తుంటాం. ఒకరు సోమరిగా ఉంటారు, ఇంకొకరు చురుకుతనముగా ఉంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సోమరి వేటాడినను పట్టుకొనడు. వేటకు వెళ్ళిన సోమరి తాను వేటలో ఏదైతే పట్టుకోవాలని ఆశించాడో దాన్ని పట్టుకోలేకపోయాడు. సోమరి వేటాడినను పట్టుకొనడు. వానికి వేటాడాలని ఆశ ఉంది, కానీ వానికున్న సోమరితనముని బట్టి దానిని పట్టుకోలేకపోయాడు. అంటే ఆ వేట ఆడే ఆ యొక్క జంతువుని పట్టుకోలేకపోయాడు. ఎందుకంటే వానికి అంటే సోమరిగా ఉన్న వ్యక్తికి ఏకాగ్రత లేదు, పట్టుదల లేదు. ఏదైనా పట్టుకున్నా దాన్ని శ్రద్ధగా పని చేయడు. కానీ చురుకుగా నుండేట గొప్ప భాగ్యం. చాలా మంది ఈరోజు చురుకైన వారిని చూస్తూ ఉంటున్నాం, పని చేసేవారిని చూస్తూ ఉంటున్నాం, చకచకా పని చేసేవారిని చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ చురుకుగానున్న వాడు తాను చేసిన పని ఏదైతే ఉందో అది శ్రద్ధగా చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. సోమరి వేటాడినను పట్టుకొనడంట. చురుకుగా ఉన్నవాడు తాను వేటాడిన దానిని పట్టుకొని దాన్ని చక్కగా దాన్ని ఏం చేయాలో ఆ దానిని ఆ పనిని చేసేవాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, సోమరితనముగా ఉంటే మూర్ఖత్వము, ఏ పని చేయలేము, అది నాశనమే. చురుకగా నుండుట గొప్ప భాగ్యం. చాలా మంది యవనస్తుల్ని చూస్తూ ఉన్నాం, చురుకుగా లేకపోతూ ఉంటున్నారు, పని చేయలేకపోతూ ఉంటున్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, చురుకుగా నుండుట గొప్ప భాగ్యం. ఈరోజు ఎంతో మంది సోమరులుగా ఇంకా పడకల్లోనే ఉంటున్నారు.
ఎప్పుడైతే నీవు చురుకుగా ఉంటావో, శ్రద్ధ కలిగిన వానిగా ఉంటావో, ఏ పని ఇచ్చినా శ్రద్ధతో దాన్ని చేస్తావో అటువంటి వ్యక్తి ఏమవుతాడో తెలుసా? సామెతల గ్రంథము పదవ అధ్యాయం నాలుగవ వచనంలో, బద్ధకముగా పని చేయువాడు దరిద్రుడైతాడు, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు. ఏ పనైతే నువ్వు చేస్తావో దాన్ని శ్రద్ధతో నువ్వు చేస్తే నీవు ఐశ్వర్యవంతుడు అవుతావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాటలు కావు కానీ దేవుని యొక్క మాటలు. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో, శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేయును. శ్రద్ధగా పనిచేసే వ్యక్తి అధికారము కలిగిన వ్యక్తిగా, ఇతరులను ఏలే వ్యక్తిగా ఉంటాడు. కానీ సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును, అంటే వెట్టి చాకరీ చేయవలసి వస్తుంది. ఈరోజు నీవు చురుకుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. చురుకుదనము కలిగిన వ్యక్తిగా మరి నువ్వు పని చేయాలని కోరుకుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏ రీతిగా పని చేస్తూ ఉంటున్నాం? చురుకుగా ఉండడం మనకి ఇష్టం లేదు, సోమరులుగా ఉంటున్నాం, బద్ధకముతో పని చేస్తూ ఉంటున్నాం, నిర్లక్ష్య స్వభావంతో పని చేస్తూ ఉంటున్నాం, ఒక ఏకాగ్రత లేకుండా పని చేస్తూ ఉంటున్నాం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, బలమునిచ్చాడు, జ్ఞానమునిచ్చాడు. కానీ ఈరోజు మనము చురుకుగా పని చేయలేని పరిస్థితిలో ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము సత్యమే కదా, వాక్యమును ఆధారము చేసుకుని జీవించేవారము కదా. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో, సోమరి ఆశపడును గాని వారి ప్రాణమునకు ఏమీ దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా నుండును. పుష్టిగా ఉంటావు. పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనం సామెతలు, ఏ కష్టము చేసినను లాభము కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున నువ్వు చురుకుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? నువ్వు చురుకుగా ఉన్నట్టయితే నీకు ఏ పని ఇచ్చినా దాన్ని శ్రద్ధగా నువ్వు చేస్తావు, దాన్ని ముగిస్తావు. కార్యము ఆరంభము కంటే కార్య అంతము ముఖ్యము. ఆరంభించి మధ్యలో సోమరి వలె వదిలేస్తున్నామేమో.
మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తున్నాము కదా, యేసుక్రీస్తు ప్రభువు ఒక ఉపమానము చెప్పాడు కదా. ఏమని? ఆయన తలాంతులను గురించి చెప్పాడు. ఏంటా తలాంతులు? యజమానుడు తన దాసులకు ఆయన తలాంతులు ఇచ్చాడు. ఒకరికి ఐదు, రెండు, ఒకటి తలాంతులను ఇచ్చాడు. ఐదున్నవాడు ఐదు సంపాదించుకున్నాడు, రెండున్నవాడు రెండు సంపాదించుకున్నాడు. చురుకుగా ఉన్నారు, తమకిచ్చిన పనిని జాగ్రత్తగా చేశారు, తమకిచ్చిన దానిని శ్రద్ధగా పని చేసి చూపించారు. అందుకే యజమానుడు అంటాడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమించి నేను యజమానిని సంతోషపరిచితివి గనుక అతని సంతోషములో పాలు పొందుదు అని అతనితో చెప్పాను. రెండు తలాంతుల వానితోనూ అదే చెప్పాడు. కానీ ఒక తలాంతు తీసుకున్నవాడు వచ్చి అతనితో, సోమరి కాబట్టి, సోమరి అయిన వాడు పని చేయలేదు కాబట్టి అతడు ఏమి సంపాదించుకోలేకపోయాడు. అతనిని సోమరివైన చెడ్డదాసుడా అని పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు నాకు ఈ భూమి మీద తలాంతులనిచ్చి ఆయన పంపించాడు. నువ్వు చురుకుగా ఉండి ఆ పనిని నువ్వు చేయగలుగుతున్నావా? లేక సోమరిగా ఉండి పనిని చేయలేక, నువ్వు ఏ పని చేయలేక నువ్వు కూర్చున్నావా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, భలా నమ్మకమైన మంచి దాసుడా అని ఎవరు పిలిపించుకుంటారంటే చురుకుగా ఉన్నవారే. ఈరోజు చిన్న పిల్లలు కూడా బద్ధకము, సోమరితనము. దేవుని వాక్యం సెలవిస్తుంది, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. చీమలు చిన్న జీవుల దగ్గరికి వెళ్ళమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు సోమరులు వారు ఆహారములోకి చేయి ముంచినది నోటి వరకు వారి దగ్గరికి రాదంట. సోమరిగా నువ్వు ఉన్నావా? మానుకో. చురుక చురుకుగా నుండుట గొప్ప భాగ్యము.
చురుకుదనము కలిగి నువ్వు జీవించు. దావీదు భక్తుడు బైబిల్ గ్రంథములో మనం చూసినట్టయితే ఆయన చురుకుగా ఉన్న వ్యక్తి. ఆయన గొర్రెలు కాసుకునే విషయంలో కానీ, ఆరాధించే విషయంలో కానీ, వాయిద్యాలు వాయించే విషయంలో కానీ, సైన్యంలో ఉండే విషయంలో కానీ, మరి ఆయన రాజుగా ఉన్న విషయంలో కానీ ఎక్కడ కూడా బద్ధకముగా లేడు. కానీ చురుకుగా ఉన్న వ్యక్తిగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. చురుకుగా ఉన్న వారిని దేవుడు గమనిస్తాడు, నీ యొక్క పేరును గొప్ప చేస్తాడు, గొప్ప అవకాశాలు అన్నట్టు వారికి ఇస్తాడు. అనేక స్నేహితులను, రక్త సంబంధికులను, చుట్టూ ఉన్న వారిని ఆకర్షించుకోవడానికి దేవుడు సహాయం చేసి వారి యొక్క తలాంతుల ద్వారా దేవుడు నామానికి మహిమ తెచ్చి వారిగా అట్టి వారు ఉంటారు. అట్టి వారు కుటుంబానికి పేరు, సమాజంలో పేరు, దేవుని నామమునకు మహిమ తెస్తారు. కాబట్టి దావీదు వలె చురుకుగా ఉండే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? దావీదు వలె చురుకుగా పని చేయగలుగుతున్నావా? లేక సోమరివై నిర్లక్ష్య స్వభావముతో భయము లేని వ్యక్తిగా నువ్వు బ్రతుకుతున్నావా? దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి ఒక అవకాశాన్ని ఇచ్చి చూస్తాడు కదా. ఈ ఉదయకాలమున నీకు నాకు ఈ యొక్క లోకంలో బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు. ఈ లోకంలో మనం బ్రతుకుతుండగా క్రీస్తు కొరకై చురుకుగా బ్రతికే వారిగా మనం ఉండాలి. సోమరులుగా కాక చురుకుదనము కలిగి దేవుని పనిని చేసేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు మంచి ఉద్యోగాలు ఇచ్చాడు, కుటుంబాలను ఇచ్చాడు, మంచి అవకాశాలను ఇచ్చాడు, మంచి బాధ్యతలను ఇచ్చాడు, ఆస్తిపాస్తులను ఇచ్చాడు, చదువునిచ్చాడు. ఇవన్నీ ఇచ్చినా కూడా చురుకుగా ఉండకుండా సోమరితనంగా ఉండి పోగొట్టుకుంటే ప్రయోజనమేమి? పెద్ద పెద్ద గొప్పవారందరూ కూడా చురుకుగా ఉండి వారి పనిని శ్రద్ధగా చేస్తున్నారు కాబట్టి వారు ఏలుబడి చేస్తూ ఉన్నారు. ఈరోజు సోమరిగా ఉన్నట్టయితే దారిద్రము నీకు వస్తుంది. నీవు సోమరివైన చెడ్డ చెడ్డ దాసుడా అని పిలిపించుకుంటావు. మనందరికీ కూడా, ప్రతి వ్యక్తికి కూడా ఎన్నో రకాల శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగము చేసుకుంటూ చురుకుగా నుండి పని చేయాలని కోరుకుంటున్నాడు. చురుకుగా ఉన్న వ్యక్తి మౌనంగా ఉండడు. చురుకుగా ఉన్న వ్యక్తి ప్రతి దాని మీద ధ్యాస ఉంచి ప్రతి పనిని తాను చేయాలని ఆశపడతాడు. చురుకుగా ఉన్న వ్యక్తి దేనిని నిర్లక్ష్యము చేయడు, తనకిచ్చిన పనిని కంప్లీట్ చేస్తాడు. ఈరోజు భూమి మీద దేవుడు మనందరికీ పనిని ఇచ్చాడు. ఆ పనిని మనము కంప్లీట్ చేయగలుగుతూ ఉన్నామా? ఒక టాస్క్ మనకిచ్చాడు, ఒక ప్రాజెక్ట్ మనకిచ్చాడు. చురుకుగా ఉండి ఆ పనిని చేసేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము కదా. చాలా మంది బద్ధకంగా ఉంటారు, లేవలేని స్థితిలో ఉంటారు, పని చేయలేని స్థితిలో ఉంటారు. కానీ ఈరోజు దేవుడు నీతో నాతో అంటున్నాడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. మరి చురుకుగా నువ్వు ఉన్నావా? దేవుని పనిని చేయగలుగుతున్నావా? నీ కుటుంబాన్ని చక్కగా నడిపించగలుగుతున్నావా? దేవుడిచ్చిన పనులన్నింటినీ బాధ్యత కలిగి చేయగలుగుతూ ఉన్నావా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చురుకుగా ఉన్నవారు ఎంత కష్టమైన ఎంత శ్రమైన పనిని చేస్తారు, మనస్ఫూర్తిగా పనిని చేస్తారు, నమ్మకముతో చేస్తారు, జ్ఞానము కలిగి చేస్తారు, పట్టుదలతో చేస్తారు. ఎందుకో తెలుసా? బహుమానాన్ని పొందుకోవడానికి. ఈరోజు ఈ భూమి మీద దేవుని పని నిన్ను చురుకుగా చేస్తే పరలోకమందు నీకు బహుమానం ఇవ్వబడుతుంది. కాబట్టే సోమరిగా ఉండద్దు, నాకెందుకులే అనుకోవద్దు, ఇది వేరే వారి పని అనుకోవద్దు. దేవుడిచ్చిన ఏ పని అయినా కూడా నువ్వు జ్ఞానము కలిగి శ్రద్ధతో, మరి ఒక పట్టుదలతో, మనస్ఫూర్తిగా ప్రయాసపడి విశ్వాసముతో ఓపికతో నువ్వు పనిచేసినట్టయితే నీకు బహుమతిని దేవుడిస్తాడు. ఎందుకంటే చురుకుగా పని చేస్తున్నావు కాబట్టి. సోమరులు ఉన్నదంతా పోగొట్టుకుంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడిచ్చిన సమయాన్ని వ్యర్థము చేయొద్దు. దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చురుకుగా నుండుట గొప్ప భాగ్యమని తెలుసుకొని మరి నువ్వు ఏ రీతిగా బ్రతకాలో, భూమి మీద ఏ రీతిగా నువ్వు ఉండాలో ఆ పనిని చేస్తూ నీ ముందుకు వెళ్ళాలని దేవుడి వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నీవు దేవుని పనిని చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. గుర్తుపెట్టుకోండి, చురుకుగా ఉన్నవారు ఏ కష్టము చేసినా లాభమే కలుగును.
నువ్వు ఏ పని చేసినా లాభము కలుగుతుంది. కాబట్టే నీవు దేవుని బిడ్డవు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని వ్యర్థము చేయకుండా దేవుని కొరకై దేవునిని పని చేసే బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రద్ధ కలిగిన వారు ప్రాణము పుష్టిగా నుండును కదా. నీ ప్రాణము పుష్టిగా ఉండాలంటే, ఆరోగ్యకరముగా నువ్వు ఉండాలంటే చురుకుగా పనిచేయాలి. ఈరోజు డాక్టర్లు కూడా ఏం చెప్తారో తెలుసా? సోమరులుగా ఉండి బద్ధకముగా ఉంటే నీకు ఆరోగ్యం ఉండదు. చక్కగా చురుకుగా నువ్వు వాకింగ్ చేస్తే, నువ్వు పనిని చేస్తే నీ ఆరోగ్యం బాగుంటుందని డాక్టర్లు కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నారు. దేవుని వాక్యం అంతకంటే ముందుగానే చెప్పింది మనకు. కానీ ఈ రోజుల్లో నిర్లక్ష్య స్వభావంతో ఉంటున్నాం. కాబట్టి నీ ఆరోగ్యము పుష్టిగా ఉండాలంటే, నీ ఎముకలు బలముగా ఉండాలంటే నువ్వు చురుకుగా ఉండాలి. ఆత్మీయమైన చురుకు నీకు కావాలి. ఆత్మీయంలో కూడా, ఆత్మీయమైన జీవితంలో కూడా నువ్వు షార్ప్గా ఉండాలి, చురుకుగా ఉండాలి. బద్ధకముగా ఉండకుండా దేవుని పని చేసే బిడ్డగా ఫిజికల్ గా, శారీరకంగా చురుకుగా నువ్వు ఉండాలి. ఆధ్యాత్మికంగా నువ్వు చురుకుగా ఉండాలి. ప్రతి విషయంలో నువ్వు చురుకుగా ఉండి పని చేసినప్పుడు దేవుని దగ్గర నుంచి నువ్వు దీవెనలను పొందుకుంటావు. కాబట్టి ఈరోజు చురుకుగా నువ్వు లేకపోతే, సోమరిగా ఉన్నట్టయితే ఒక్కసారి నువ్వు ఉన్న స్థలంలో నుండి లేచి, దేవా నాకు ఈ సోమరితనం తీసివేయి ప్రభువా, చురుకుగా నేను ఉంటానయ్యా, నాకు సహాయం చేయని అడిగినప్పుడు దేవుడు కార్యమును చేస్తాడు. నువ్వు చురుకుగా ఉంటే బలానమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు పిలుస్తాడు. ఆయన పనిని నువ్వు చక్కగా చేసినప్పుడు దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు. చురుకుగా నుండుట గొప్ప భాగ్యము కదా ప్రభువా. ఈరోజు ఎంతో మంది నైనా చురుకుతనము లేకుండా సోమరులుగా ఉంటున్నారు. మీరు ఇచ్చిన పనిని శ్రద్ధగా చేయలేకపోతుంటున్నారు. నైనా దరిద్రులుగా ఉంటున్నారు, కృంగిపోయిన వారిగా ఉంటున్నారు. నైనా అటు వారిని మీరు లేవనెత్తి చురుకుగా నుండుట గొప్ప భాగ్యమని వారు గ్రహించి, నైనా ఇదిగో తండ్రి ఆ యొక్క ఐదు తలాంతులను రెండు తలాంతులను తండ్రి ఆ దాసులు ఏ రీతిగా అయితే నైనా వాటిని అభివృద్ధి చేసుకున్నారో, ఏ రీతిగా అయితే వారిని లాభము తెచ్చుకున్నారో ఆ రీతిగా ప్రతి ఒక్కరు తమ తమకిచ్చిన ఆ తలాంతుల ద్వారా నైనా ఆ బిడ్డలు ప్రభువా చురుకుగా ఉండి పని చేసుకొని వారి తలాంతులను తండ్రి నీ సేవలో అభివృద్ధి చేసుకోవడానికి కృప చూపించమని, నైనా వారిని దీవించమని, బలానమ్మకమైన మంచి దాసులుగా వారిని పిలువటకు సహాయము చేయమని, వారిలో తండ్రి నైనా ఏకాగ్రతను, పట్టుదలను, విశ్వాసమును నైనా ఇదిగో తండ్రి నైనా వారికి దయచేసి వారికి ఇచ్చిన తలాంతులలో వారు వాటిని తండ్రి ఉపయోగించుకొని అడుగులు వేస్తూ ముందుకు వెళ్లే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని, కృపతో నింపమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.